హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC base చేసుకొని, ఎస్పెషల్లీ కర్నూలు జిల్లా బేస్ చేసుకొని మొత్తం ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, I mean మొత్తం ఎన్ని అప్లికెంట్స్ వచ్చాయి, అదేవిధంగా ఏ ఏ కేటగిరీకి ఎన్ని అప్లికెంట్స్ వచ్చాయి, అదేవిధంగా కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉండవచ్చు, పోస్టుల వివరాలు ఏంటి అనేది మొత్తము SGT పరంగా, స్కూల్ అసిస్టెంట్ పరంగా, రెండింటి పరంగా ఒక చిన్న అనాలిసిస్ పరంగా కట్ ఆఫ్స్ ఒక్కసారి మనము అబ్జర్వ్ చేద్దాం. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ కర్నూలు వాళ్ళు ఉంటే వీడియో షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మరి కర్నూలు వాళ్ళకి సపరేట్ గా మనం ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాము. ఎవరైనా కర్నూలు స్టూడెంట్స్ మన వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే ఫస్ట్ కర్నూలు జిల్లా బేస్ చేసుకొని టోటల్ అప్లికెంట్స్ మొత్తం ఎన్ని వచ్చాయి అంటే 39,997 హైయెస్ట్. అంటే మిగతా ఉమ్మడి పరంగా మొత్తము 13 జిల్లాల పరంగా మనం అబ్జర్వ్ చేస్తే కర్నూలు జిల్లాకు ఎక్కువ అప్లికేషన్స్ రావడం అయితే జరిగింది. సో మొత్తం మీద అప్రాక్సిమేట్ గా 40,000 అంటే 39,997 అప్లికెంట్స్ రావడం అయితే జరిగింది. సో ఇదే మనకు ఏపీ పరంగా హైయెస్ట్. ఎందుకంటే కర్నూలు జిల్లాలో SGT పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాన్ లోకల్ క్యాండిడేట్స్ చాలా మంది SGTకి కర్నూలు జిల్లాకి అప్లై చేయడం అయితే జరిగింది. మరి కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉండవచ్చు అనేది కూడా ఒక చిన్న అనాలిసిస్ ప్రకారం మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ కేటగిరీ వైజ్ గా ఎన్ని టోటల్ అప్లికెంట్స్ వచ్చాయి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే OC 2540. ఫుల్ స్క్రీన్ మోడ్ లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్ గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, ఫుల్ స్క్రీన్ మోడ్ లో పెట్టుకొని అబ్జర్వ్ చేయగలరు. ఫస్ట్ అప్లికెంట్స్ అబ్జర్వ్ చేస్తే OC 2540, EWS 1476, next BCA 6192, BCB 6086, BCC 458, BCD 3415, BCE 4591, SC 1 only 4 applicants, SC 2 9481, SC 3 5190, ST వచ్చేసరికి 2040. ఇవి మనకు ఓవరాల్ గా ఇది మరి SGT చెప్తున్నారా మీరు, స్కూల్ అసిస్టెంట్ అని అడిగితే ఇవి అప్లికెంట్స్. ఫర్ ఎగ్జాంపుల్ EWS తీసుకున్నాం అనుకోండి, మొత్తము 1476 అప్లికెంట్స్ అంటున్నాం. అంటే ఈ 1476లో SGT aspirants ఉన్నారు, స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ పండిట్స్ కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ నాన్ లాంగ్వేజ్ అంటే మ్యాథ్స్ కానీ, ఫిజిక్స్ కానీ, ఫిజికల్ సైన్స్ కానీ, బయాలజికల్ సైన్స్ కానీ, సోషల్ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, హిందీ కానీ, అదేవిధంగా SGT పరంగా మొత్తం మీద 1476 EWS applicants రావడం అయితే జరిగింది. ఇది మొత్తాన్ని బేస్ చేసుకొని. సో మా దాంట్లో SGT ఎంతమంది ఉన్నారు, for example school assistant maths ఎంతమంది ఉన్నారు అనేది మనకు తెలియదు. అది ఎవరికైనా పర్సనల్ గా తెలిసింటే EWS పరంగా ఇన్ కేస్ బయాలజీ ఎంతమంది ఉన్నారు, ఇలా మీకు ఏమైనా పర్సనల్ గా తెలిసింటే నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. సో లేట్ చేయకుండా మనము పోస్టుల వివరాలు అబ్జర్వ్ చేస్తే SGT వచ్చేసరికి లోకల్ బాడీస్ పరంగా 1611 పోస్టులు ఉన్నాయి. మున్సిపల్ పరంగా 22 పోస్టులు ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్ పరంగా 38 పోస్టులు ఉన్నాయి. సో దీంట్లోనే SGTలో మళ్ళా మనకు కర్నూలు జిల్లాకి ఎక్స్పెషల్ ఎక్కువగా ఉర్దూ మీడియం అని, కన్నడ మీడియం అని ఇలా చాలా ఉంటాయి. అందుకే చాలా వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా వరకు తక్కువ ఉంటాయి. ఎందుకంటే వాటిలో ఒక 30-40 పోస్టులు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ తీసుకున్నాం అనుకోండి, కన్నడ మీడియం అని, ఉర్దూ మీడియం అని ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. సో దాని పరంగా మనం చెప్పలేదు, ఓన్లీ మెయిన్ కంటెంట్ అబ్జర్వ్ చేస్తే SGT 1611 పోస్టులు. SGT వచ్చేసరికి 1611 పోస్టులు. వీటిలో OC అంటే ఇక్కడ ఓపెన్ కేటగిరీ అనమాట. ఓపెన్ కేటగిరీ పరంగా మనకి ఇక్కడ ఓపెన్ కేటగిరీలో 644 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ OC అప్లికెంట్స్ 2540 OC వాళ్ళు, అంటే ఈ రిజర్వేషన్ వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు OC వాళ్ళు 2540. ఇక్కడ మనకు పోస్టుల పరంగా మనం అబ్జర్వ్ చేస్తే OC open category అనమాట. అంటే ఇక్కడ OC వాళ్ళకి మాత్రమే కాదు, ఈ కేటగిరీ కాకుండా మిగతా కేటగిరీ వాళ్ళకే కాదు ఈ పోస్టులు. ఇక్కడ ఓపెన్ కేటగిరీ పరంగా తీసుకుంటాం, అది అందరికీ మీకు తెలిసిందే. అంటే ఓపెన్ కేటగిరీ ఏంటి, ఇక్కడ ఏ క్యాస్ట్ వాళ్ళైనా, I mean EWS కానివ్వండి, BCA కానీ, BCB కానీ, BCC కానీ, D కానీ, E కానీ, SC grade 1 కానీ, 2 కానీ, 3 కానీ, ST కానీ, సో ఎవరైనా ఇక్కడ ఎవరైనా వచ్చేస్తారు అనమాట. ఏ కేటగిరీ వాళ్ళైనా కానీ ఈ పోస్టులకు వచ్చేస్తారు. అంటే ఇక్కడ టాప్ లిస్ట్ లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఓపెన్ కేటగిరీలో ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఓపెన్ కేటగిరీలో మనకు SGT పరంగా 644 పోస్టులు ఉన్నాయి. 644 పోస్టులు. వీటిలో 207 పోస్టులు ఉమెన్లకు ఉన్నాయి. అంటే పర్టికులర్ గా అంటే ఉమెన్లు 207, అంటే మొత్తం పోస్టుల్లోనే, అంటే పర్టికులర్ 644 మళ్ళా 207 ఉమెన్లకని కాదు, మొత్తం 644 పోస్టుల్లో ఉమెన్లకు సపరేట్ గా 207 పోస్టులు. ఆ మొత్తం పోస్టుల్లో ఉమెన్లు 207. నెక్స్ట్ ఈ మొత్తము 644 పోస్టుల్లో ఓపెన్ కేటగిరీ అంటే ఓపెన్ పరంగా ఎంతమంది ఉన్నారు, లోకల్ పరంగా ఎంతమంది ఉన్నారు అంటే ఓపెన్ లో 127 మంది ఉన్నారు. నెక్స్ట్ లోకల్లో 517 మంది ఉన్నారు. ఎక్కువగా కర్నూలు జిల్లా అంటేనే SGT గురించి మనం మాట్లాడుకోవాలి. మిగతా అన్ని కూడా చెప్పాను friends, maths, physics, physical science, biological science అన్నీ ఉన్నాయి, అన్నీ అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఏంటి CUTOFF ఏ విధంగా రావచ్చు SGT కంటే, నాకు తెలిసి 80+ వచ్చిన వాళ్ళందరూ ఓపెన్ కేటగిరీలోకి వెళ్ళిపోతారు. సో 80+ వచ్చిన వాళ్ళందరూ 99% ఓపెన్ కేటగిరీలోకి వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ మనం ఎందుకు చెప్తున్నాము అంటే ఎస్పెషల్లీ ఈ కేటగిరీ వాళ్ళకి అబ్జర్వ్ చేయొచ్చు. ఈడబ్ల్యూఎస్ కానీ, BCA, BCB, BCC, BCD, BCE, SC grade 1, grade 2, grade 3, ST. అంటే ఇక్కడ ఓసీలు వచ్చేస్తారు. అంటే ఇక్కడ ఓసీలలో మనకు అదే ఓసీ వాళ్ళ యొక్క బ్యాడ్ లక్ అదే. అంటే ఆ ఓసీ వాళ్ళకి అన్ని కేటగిరీ వాళ్ళు యాడ్ అవుతారు కాబట్టి ఓసీ వాళ్ళు ఓపెన్ కేటగిరీలోనే కొట్టేసేయాలన్నమాట. సో మిగతా వాళ్ళు ఎవరైతే హైయెస్ట్ స్కోర్ లో ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ 84 ఒక ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి వచ్చింది అనుకోండి, 84 మార్క్స్ ఒక ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి వచ్చిందంటే వాళ్ళు ఓపెన్ లో కొట్టేశారు అనుకోండి, ఈ పోస్ట్ అలాగే బ్లాంక్ అయి ఉంటుంది. అంటే 162లో అలాగే ఉంటాయి. అంటే వాళ్ళు ఒక క్యాండిడేట్ వచ్చేసరికి ఇక్కడ ఓపెన్ కేటగిరీలో కొట్టేస్తారనమాట. అలా మొత్తం మీద 80+ ఉండే వాళ్ళు 99%. ఎందుకంటే పోస్టుల సంఖ్య భారీగా ఉంది, 644 పోస్టులు ఉన్నాయి. అంటే 80+ 644 రావడం చాలా చాలా కష్టము. మ్యాక్సిమం 75+ లో ఉన్నా కానీ చాలా వరకు, అంటే అప్రాక్సిమేట్ గా చెప్తున్నా ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్ గా కాదు. సో 75 అని చెప్పారు, నాకు ఓపెన్ లో రాలేదు, ఇలాంటి క్రాస్ క్వశ్చన్స్ కాకుండా జస్ట్ మనం అనాలిసిస్ బేస్ చేసుకుని చెప్తున్నాం అనమాట. ఎందుకంటే పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 75+ వచ్చినా కానీ, 75 కానివ్వండి, 78+ వచ్చినా కానివ్వండి, అప్రాక్సిమేట్ గా ఓపెన్ కేటగిరీలోనే రావడానికి ఛాన్సెస్ ఎక్కువైతే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎస్సీ క్యాండిడేట్ కి 86 వచ్చాయి అనుకోండి, ఆ ఓపెన్ కేటగిరీలోనే జాబ్ కొట్టేస్తారు. అంటే వాళ్ళ కేటగిరీ కాకుండా ఓపెన్ కేటగిరీలోనే జాబ్ కొట్టేయచ్చు అనమాట. సో ఇక్కడ మనకు 78+ పరంగా వెళ్ళొచ్చు, ఓకే, లేకపోతే 80+ వేసుకోండి, ఓకేనా. 80+ నాకు తెలిసి అయితే 75, 80, 75, 78+ వచ్చినా కానీ వాళ్ళు ఓపెన్ కేటగిరీలో కొట్టడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకప్పుడులా లేదు, కర్నూలు కాంపిటీషన్ కొంచెం హెవీగా ఉంది. సో పోస్టుల సంఖ్య ఎక్కువ ఉండడం వల్ల ప్రిపరేషన్ స్టాండర్డ్స్ కూడా చాలా వరకు పెంచారు. సో పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి ఈసారి ఏ విధంగా అయినా కానీ జాబ్ సాధించాలి, ఈసారి మిస్ చేసుకోకూడదు అనేటువంటి ఉద్దేశంతో చాలా మంది కోచింగ్లకు వెళ్ళి రూమ్లలో ఉండి ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి మనము మరీ అంత తక్కువ స్కోర్ని అయితే ఎక్స్పెక్ట్ చేయడానికి ఆస్కారం అయితే లేదు. ఇక్కడ 127 ఓపెన్, 512, 57 లోకల్ అంటే ఏంటి అంటే ఇక్కడ ఈ లోకల్ క్యాండిడేట్స్ అంటే ఇక్కడ ఏంటి అంటే కర్నూలు జిల్లా వాళ్ళు మాత్రమే. అంటే ఇక్కడ లోకల్ అంటే కర్నూలు జిల్లా వాళ్ళు మాత్రమే. ఇక్కడ ఓపెన్ అంటే ఏంటి అంటే ఏ జిల్లా వాళ్ళైనా రావచ్చు. ఇంకా ఓపెన్ లో అంటే ఏ జిల్లా వాళ్ళైనా, అంటే ఇక్కడ మనము మొత్తం చాలా మంది ఎస్జిటి మిగతా జిల్లా వాళ్ళు కూడా అప్లై చేశారు అని చెప్పాను కదా. ఆ మిగతా జిల్లా వాళ్ళు కూడా వాళ్ళకు కూడా 127 పోస్టులు ఉన్నాయి.
ఓకేనా? ఓపెన్లో కొట్టేయచ్చు వాళ్ళు. అంటే 127 పోస్టులు, అంటే మిగతా జిల్లాల వాళ్ళు కానీ ఎవరైనా కానివ్వండి, ఆ SGT పరంగా 127 పోస్టులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా టాప్లో వచ్చారనుకోండి, అంటే ఓపెన్లో మిగతా జిల్లాల వాళ్ళు టాప్లో 127 ఎవరైతే ఉంటారో వారికి ఓపెన్లో రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. అంటే మిగతా జిల్లాల అప్లికెంట్స్ వస్తాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది శ్రీకాకుళం వాళ్ళు కానివ్వండి, తక్కువ జిల్లాలు, ప్రకాశం జిల్లాలో చాలా తక్కువ ఉన్నాయి, శ్రీకాకుళంలో చాలా తక్కువ ఉన్నాయి. ఇలా ఎక్కడైతే కొన్ని పోస్టులు తక్కువ ఉన్నాయో దూరమైనా పర్లేదు అని కర్నూలు జిల్లా అప్లై చేశారు. సో అలా చాలా అప్లికెంట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళల్లో టాప్లో ఎవరైతే ఉంటారో, అంటే ఆ నాన్ లోకల్ ఎవరైతే అప్లై చేసి ఉంటారో వాళ్ళల్లో టాప్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు 127 పోస్టులకి వాళ్ళు ఎలిజిబుల్గా చెప్పేయచ్చు. నెక్స్ట్ లోకల్ బడీస్ అంటున్నాం. ఇక్కడ లోకల్ వాళ్ళు అంటే ఏంటంటే కర్నూలు జిల్లా వాళ్ళు. అంటే కర్నూలు జిల్లా వాళ్ళు ఇక్కడ ఏ కేటగిరీ వాళ్ళైనా కావచ్చు, ఏ కేటగిరీ వాళ్ళైనా కావచ్చు. అంటే ఇక్కడ నాన్ లోకల్ వాళ్ళు ఒక పర్టికులర్ ఓసీ అని బీసీ అని అట్టేం లేదు, ఏ కేటగిరీ వాళ్ళైనా కావచ్చు. నెక్స్ట్ ఇక్కడ లోకల్ వాళ్ళు ఏ కేటగిరీ అయినా కానివ్వండి, టాప్లో ఎవరైతే ఉంటారో, అంటే టాప్లో ఎవరైతే ఉంటారో వారికి 517 పోస్టులు ఉన్నాయి. అంటే ఇక్కడ ఓవరాల్గా ఎక్కువ పోస్టుల సంఖ్య కనిపిస్తుంది కాబట్టి కొంచెము ఒక 75, 78 ప్లస్లో వచ్చినా కానీ వాళ్ళు ఓపెన్లో ఛాన్సెస్ అయితే ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. కొందరు 70 ప్లస్లో కూడా ఓపెన్ రావడానికి ఛాన్సెస్ ఉంది అంటున్నారు. బట్ మనకైతే ఎగ్జాక్ట్గా చెప్పలేము కాబట్టి మనం ఒక 75 పెట్టుకున్నాం. ఎందుకంటే పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి. మిగతా జిల్లాలకు 70 ప్లస్ వస్తే ఓపెన్లో వస్తుందంటే కష్టము. ఇక్కడ పోస్టుల సంఖ్య భారీగా ఉంది కాబట్టి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది మాత్రం ఒకటైతే క్లారిటీ చెప్పొచ్చు. మరి మిగతా పరంగా మనం అబ్జర్వ్ చేస్తే EWS పరంగా మొత్తం 162 పోస్టులు ఉన్నాయి. మొత్తం 162 పోస్టులలో ఉమెన్లకి 49 ఉన్నాయి. అదే ఓపెన్లో అయితే 33 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ లోకల్లో అయితే 129 పోస్టులు ఉన్నాయి. మీకు ఓపెన్ లోకల్ అని చెప్పాను కాబట్టి నో ప్రాబ్లం. ఫస్ట్ ఓపెన్, తర్వాతది లోకల్ అనమాట. పైన బ్రాకెట్ లో ఇచ్చింది ఉమెన్లు, అంటే మొత్తం 162 పోస్టుల్లో 49 మంది ఉమెన్లకు రావడం, ఉమెన్లకి కేటాయించారనమాట. ఇప్పుడు చూడండి, ఈ 162లో ఇక్కడ మెయిన్ గా ఈ కేటగిరీ వాళ్ళకు, అంటే ఓసీ కాకుండా ఇక్కడ మిగతా ఎవరైతే రిజర్వేషన్ కేటగిరీ ఉన్నారో వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటి అంటే EWS లో ఫర్ ఎగ్జాంపుల్ 162 పోస్టులు అని చెప్తున్నాము. వీళ్ళల్లో ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ EWS ఉన్న వాళ్ళు ఒక 10, 15 మంది లేదా 30 మంది మంచి స్కోర్ లో ఓపెన్ లో కొట్టేశారు అనుకోండి, వాళ్ళ పోస్ట్ అలాగే ఉంటాయి. సో అది ఒక అడ్వాంటేజ్ అనమాట. అందుకే ఓపెన్ లో కొట్టేసిన వాళ్ళు, ఓపెన్ లో ఇన్ కేస్ ఆ కేటగిరీ వాళ్ళు ఓపెన్ లో జాబ్ కొట్టేశారు అనుకోండి, ఇంకా మిగతా కొంచెం తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు అడ్వాంటేజ్ అనమాట. అందుకే లక్ అనేది కూడా కలిసి రావాలి ఇక్కడ. సో హార్డ్ వర్క్ తో పాటు, హార్డ్ వర్క్ 90% అయితే 10% లక్ కూడా కలిసి రావాలి. ఇక్కడ మనకు 49, 33 ఓపెన్లో ఉన్నాయి. ఓపెన్లో ఉన్నాయి అంటే ఎవరైనా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు పర్టికులర్గా ఈడబ్ల్యూఎస్ ఉండి వేరే డిస్టిక్ వాళ్ళు అలా అప్లై చేసిన 33 పోస్టులు అయితే వాళ్ళకి సపరేట్గా ఉన్నాయి. నెక్స్ట్ 129, ఈ 129 లోకల్, అది ఓన్లీ ఇంకా ఈడబ్ల్యూఎస్ వాళ్ళే, ఇంకా వేరే వాళ్ళు రావడానికి ఛాన్స్ లేదు ఇక్కడ. ఇక్కడ ఈ 129 పోస్టులు ఏంటి, ఈ 33 పోస్టులు వచ్చేసరికి ఎవరైనా అంటే వేరే డిస్టిక్ వాళ్ళైనా ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళే, ఇంకా మిగతా వాళ్ళకి సంబంధం లేదు. ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళే 33, అంటే మిగతా డిస్ట్రిక్ట్స్ వాళ్ళు నాన్ లోకల్గా అప్లై చేసిన వాళ్ళు వాళ్ళ ఓపెన్ పరంగా వాళ్ళు ఎవరైతే టాప్ లిస్ట్లో ఉంటారో వాళ్ళకు జాబ్ వస్తుంది. ఇక్కడ 129 లోకల్ అంటున్నాం చూడండి, అంటే కర్నూలు జిల్లా వాళ్ళు, మనం కర్నూలు జిల్లా గురించి చెప్తున్నాం కాబట్టి కర్నూలు జిల్లాలో ఈడబ్ల్యూఎస్ ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 129 పోస్టులు అయితే ఉన్నాయి. 129 పోస్టులు ఉన్నాయి. వీళ్ళలో లోకల్ వాళ్ళు ఇన్ కేస్ టాప్ లో స్కోర్ వచ్చాయనుకోండి, వాళ్ళు ఓపెన్ వెళ్ళిపోతారు కాబట్టి ఇంకోటి ఇక్కడ మనకు పోస్ట్ యాడ్ కావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. అంటే కొంచెం ఒక ముందు ఒక వెనకంజ ఉన్నా కానీ వాళ్ళు ముందుకు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి ఈడబ్ల్యూఎస్ కూడా, సో ఇక్కడ కొంచెం కట్ ఆఫ్ అనేది ఎలా వెళ్తుందో మనం చెప్పడానికి లేదు. ఇక్కడ 75 ఓపెన్లు వచ్చాయనుకోండి, 75 కన్నా తక్కువ వచ్చిన వాళ్ళకే ఇంకా ఈడబ్ల్యూఎస్, ఓకేనా. మిగతా కేటగిరీ వాళ్ళు 75 లేదా మనం 80 ఓపెన్ కేటగిరీ అనుకున్నాం అనుకోండి, ఇంకా 80 కన్నా తక్కువ ఇంకా ఈడబ్ల్యూఎస్లో ఎంత వస్తే అంత, అదృష్టం అంటే 50కైనా రావచ్చు, అదృష్టం అంటే 55 కూడా రావచ్చు. అంటే బేస్డ్ ఆన్ లక్, ఇంకా ఆస్పిరెంట్స్ బేస్ చేసుకుని, ఇప్పుడే చెప్పాను కదా, ఆ ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని అంటే ఈడబ్ల్యూఎస్లో మొత్తం ఉండేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని SGTలో వాళ్ళల్లో టాప్లో ఎవరైతే ఉంటారో ఆ 129 మెంబర్స్కి రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే ఇక్కడ కట్ ఆఫ్ అనేది మేబీ 60కి పోవచ్చు, అది ఇంకా బేస్డ్ ఆన్ ఇంకా చెప్తున్నాం కదా ఆ ఆస్పిరెంట్ యొక్క లక్. ఇన్ కేస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చాయనుకోండి, వాళ్ళు ఓపెన్ లో కొట్టేస్తే ఇక్కడ మనకు ఇంకొకరికి తక్కువ వాళ్ళకు కూడా ఛాన్సెస్ అయితే ఉంటుంది. కాబట్టి మాక్సిమము ఒక 60+ లో వచ్చినా కానీ ఛాన్సెస్ ఉన్నాయి. 100% అని చెప్పలేం ఫ్రెండ్స్. ఇక్కడ నేను చెప్తున్నా కదా, మేబీ అదృష్టం ఉంటే 50+ వచ్చినా కానీ రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అందుకని డిసప్పాయింట్ కావద్దు. ఫైనల్ రిజల్ట్ వచ్చేంత వరకు, ఎస్పెషల్లీ కర్నూలు డిస్టిక్ బేస్ చేసుకొని ఫైనల్ రిజల్ట్ వచ్చేంత వరకు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది, అదేవిధంగా కట్ ఆఫ్స్ ఏ విధంగా పోతాయి అనేది మనము 100% అజంప్షన్ చేయడానికి అసలు ఊహించడానికి కూడా లేదు. అంటే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మనము అదృష్టం అంటే 50 వచ్చినా జాబ్ రావడానికి ఆస్కారం ఉంది. ఒకవేళ బాగా చదివి మంచి స్కోర్లలో ఉన్నారనుకోండి అందరూ 60 వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, లేదా 65 వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ మనము కేవలము రిజల్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే. ఇది ఫైనల్ కంక్లూజన్ పరంగా చెప్తున్నాం. అంటే మనము ఇంత కట్ ఆఫ్ అని మాత్రము కర్నూలు జిల్లాకైతే చెప్పడము ఇంపాసిబుల్.
అదే విధంగా బీసీఏ 113 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ కూడా ఎక్కువ పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓవరాల్ గా తక్కువ పోస్టులు ఉండేది ఎవరికి అంటే బీసీసీ వాళ్ళకు మాత్రమే తక్కువ పోస్టులు ఉన్నాయి. చాలా చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. SC1 వాళ్ళకు కూడా తక్కువ పోస్టులు ఉన్నాయని అనడానికి 100% లేదు. వీళ్ళకి జాబ్ రావడం చాలా చాలా ఈజీ. ఎందుకంటే మొత్తం వచ్చింది 4 అప్లికెంట్స్, మొత్తం వచ్చిందే 4 పోస్టులు వచ్చేసరికి SGT 16 పోస్టులు ఉన్నాయి. ఆ 16 పోస్టుల్లో ఓపెన్లో 3 ఉన్నాయి, అదే విధంగా లోకల్లో 13 ఉన్నాయి. 13 ఉన్నాయి. అంటే ఇక్కడ లోకల్లో ఓపెన్లో మిగతా జిల్లా వాళ్ళు అప్లై చేసినా కానీ, ఇక్కడ జాబ్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అంటే జస్ట్ TET qualified DSC apply చేస్తే చాలు జాబ్ వస్తుంది. ఇంకా లోకల్ వాళ్ళకైతే ఇంకా అదృష్టం, 13 పోస్టులు ఉన్నాయి. అంటే కర్నూలు జిల్లా వాళ్ళు ఎవరైనా SC1 SC grade 1 apply చేస్తుంటే వాళ్ళంత లక్కీ అయితే ఇంకొకరైతే లేరు. సో జస్ట్ అటెంప్ట్ చేసినా కానీ సో జాబ్ రావడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కేవలం 4 అప్లికెంట్సే వచ్చాయంట, నాలుగే నాలుగు. సో పోస్టులు మాత్రము చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే 16 పోస్టులు ఉంటే 4 అప్లికెంట్స్ మాత్రమే వచ్చాయి కాబట్టి అప్లై చేసిన అందరికీ జాబ్స్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ బీసీఏ పరంగా మనకు మొత్తం 113 పోస్టులు ఉంటే వాళ్ళు ఉమెన్ కి 32 అంటున్నాము, ఓపెన్ లో 22, అదే విధంగా లోకల్లో 91. సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్, ఇక్కడ బీసీఏ కానివ్వండి, బీసీబీ కానివ్వండి, అదే విధంగా బీసీడి కానివ్వండి, బీసీఈ కానివ్వండి, నెక్స్ట్ ఎస్సీ కానీ ఎస్టీ కానీ, SC2, SC3, అదే విధంగా ఎస్టీ అందరికీ పోస్టుల సంఖ్య మాత్రం కొంచెము ఎక్కువనే కనిపిస్తుంది. కాబట్టి CUTOFF 50 అని మనం చెప్పలేము, 60 అని చెప్పలేము, 55 అని చెప్పలేము. అది బేస్డ్ ఆన్ లక్ మీద డిపెండ్ అయింది ఈసారి, ఎస్పెషల్లీ కర్నూలు జిల్లా పరంగా. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, మీ కేటగిరీలో ఎవరైనా కొంచెం స్కోర్ ఎక్కువ చేస్తే వాళ్ళు ఓపెన్కి వెళ్ళిపోయారు అనుకోండి, ఇక్కడ కొంచెం కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది. కాబట్టి ఈసారి మీకు 50+ వచ్చినా కానీ లేదా 55+ వచ్చినా కానీ మీరు డిసప్పాయింట్ కావద్దు. రిజల్ట్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయండి. డిసప్పాయింట్ అయినంత మాత్రాన రిజల్ట్స్ చేంజ్ అయితే ఇంకేమి, అందుకని ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అసలు డిసప్పాయింట్ పడాల్సిన అవసరమే లేదు. రిజల్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. కష్టే ఫలి, కష్టపడితే ఖచ్చితంగా ఫలితం అనేది పాజిటివ్గానే ఉంటుంది. ఒక్కసారి చూస్తే ఇది మనకు SGT పరంగా. సో SC1 వాళ్ళకైతే ఇంకా చాలా అదృష్టము. బీసీసీ ఎస్పెషల్లీ బీసీసీ పరంగా అబ్జర్వ్ చేస్తే మాత్రము మొత్తం కేవలం 16 పోస్టులే ఉన్నాయి, 16 పోస్టులే ఉన్నాయి. అప్లికెంట్స్ కూడా మొత్తం పరంగా 458 ఉంది. అంటే మొత్తం మీద బీసీసీ వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు. అంటే ఈ 458లో SGT వాళ్ళు ఉన్నారు, స్కూల్ అసిస్టెంట్ ఉన్నారు, లాంగ్వేజ్ పండిట్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు.
బట్ SGT వచ్చేసరికి 16 పోస్టులు అయితే ఉన్నాయి. లోకల్ వాళ్ళకు 13, ఓపెన్ వాళ్ళకైతే 3 పోస్టులు ఉన్నాయి. ఉమెన్స్ కి అయితే 5 పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు ఉమెన్స్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే ఎలా తీస్తారు అంటే, ఇప్పుడు మొత్తం EWS ఎవరైతే అంటే ఓపెన్ లో కాకుండా, ఓపెన్ లో జాబ్ కొట్టేసిన వాళ్ళు ఓకే, ఓపెన్ లో కాకుండా EWS ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో మనకు 49 మంది ఫస్ట్ ఉమెన్ లో టాప్ లిస్ట్ వాళ్ళకు ఉమెన్లోకి వెళ్ళిపోతాయి. అంటే ఉమెన్ల పరంగా మొత్తం అప్లికెంట్స్ లో EWS లో ఉమెన్లు ఎంతమంది ఉన్నారు, మెన్ ఉమెన్ ఎంతమంది ఉన్నారు దాన్ని పక్కన పెట్టేస్తే ఉమెన్ల పరంగా 49 ఎవరైతే ఉన్నారో ఆ టాప్ లిస్ట్ లో ఫస్ట్ EWS కింద ఫిల్ అయిపోతాయి. నెక్స్ట్ ఇంకా ఉమెన్ కాకుండా ఇంకా మిగతా వాళ్ళు ఉంటారు చూడండి, ఆ 49 కాకుండా ఇంకా మిగతా పోస్టులలో మెన్ వస్తారు, ఉమెన్ వస్తారు. అంటే మిగతా పోస్టులకి ఈ 49 అయితే ఫస్ట్ ఉమెన్లకి వెళ్ళిపోతాయి. ఇంకా మిగిలిన పోస్టులు ఉంటాయి చూడండి, ఆ మిగిలిన పోస్టులకు మెన్ వస్తారు, ఉమెన్ వస్తారు. అంటే మళ్ళీ ఇక్కడ ఉమెన్ కూడా యాడ్ అవుతారు అనమాట. ఆ మెన్ ఉమెన్లలో ఇప్పుడు ఇంకా టాప్ లో ఆ మెన్ రావచ్చు, ఉమెన్ రావచ్చు అనమాట. ఆర్డర్లో ఉమెన్ రావచ్చు, మెన్ రావచ్చు. అక్కడ మనకు మిగతా పోస్ట్ అనేది ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. అది మిగతా కేటగిరీస్ కూడా సేమ్. నెక్స్ట్ SGT పరంగా 22 మున్సిపల్ పోస్టులు ఉన్నాయి. SGT పరంగా మున్సిపల్ కార్పొరేషన్ పరంగా కూడా 38 పోస్టులు అయితే ఉన్నాయి. వాటి యొక్క పోస్టుల వివరాలు మీకు ఇక్కడ క్లియర్ గా ఇచ్చాను, అబ్జర్వ్ చేయండి. అంటే ఓవరాల్ గా SGT cut offs ఏ విధంగా పోతాయని మనం చెప్పడానికి అయితే లేదు. కొంచెం తక్కువ స్కోర్ వచ్చినా కానీ జాబ్ రావడానికి ఆస్కారం అయితే ఉంది. అది మీకు లక్ ఏ విధంగా ఉంటుందో రిజల్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ లాంగ్వేజ్ పండిట్ పరంగా తెలుగు అబ్జర్వ్ చేస్తే 70 పోస్టులు ఉన్నాయి. సో దీంట్లో మీకు తర్వాత చెప్తున్నా కదా, కన్నడ మీడియము, ఉర్దూ మీడియము అవి కూడా ఉన్నాయి. నేను అవి రాయలేదన్నమాట. అవి తక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి వాళ్ళు కన్నడ మీడియం ఎవరైతే చేసింటారో, ఉర్దూ మీడియం ఎవరైతే చేసింటారో వాళ్ళు కొంచెము సపరేట్గా అబ్జర్వ్ చేయండి. దానికి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఇక్కడ నేనైతే రాయలేదు. సో మొత్తము 70 పోస్టులు ఉన్నాయి. 70 పోస్టులలో ఓపెన్ కేటగిరీ పరంగా 31 ఉన్నాయి. ఓపెన్ కేటగిరీ పరంగా 31 ఉన్నాయి. దాంట్లో ఉమెన్ కి 10, ఓవరాల్ గా మొత్తం మీద ఓపెన్ లో 7 ఉన్నాయి, 24 లోకల్లో ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ కట్ ఆఫ్స్ ఏ విధంగా పోవచ్చు, చాలా మంది అదే అడుగుతూ ఉంటారు ఎక్కువగా. ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం మీద స్కూల్ అసిస్టెంట్ పరంగా అప్లికెంట్స్ పరంగా అప్రాక్సిమేట్ గా ఎన్ని వచ్చింటాయి అనేది మనం ఒకసారి ఊహించుకుంటే 1000 నుంచి 2000 మధ్యలో ఉంటాయి ఖచ్చితంగా. స్కూల్ అసిస్టెంట్ పరంగా అయితే అంతకన్నా ఎక్కువైతే ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ తీసుకున్నాం అనుకోండి, సో ఓవరాల్ గా 1500 to 2000 లేదా 2500. దాంట్లో మొత్తం మీద OC ఎంతమంది ఉన్నారు, EWS ఎంతమంది ఉన్నారు, SC ఎంతమంది ఉన్నారు, BC ఎంతమంది ఉన్నారు, ST ఎంతమంది ఉన్నారు, అలా సపరేట్ చేసుకుంటే ఒక్కొక్క కేటగిరీకి ఎన్ని అప్లికెంట్స్ వచ్చింటాయి మనము ఒక న్యూమరికల్ ఫిగర్ పరంగా మనం అయితే అప్రాక్సిమేట్గా అయితే చెప్పేసుకోవచ్చు అనమాట. అంటే ఓవరాల్గా 100, 150 లేదా 200 ఆ న్యూమరికల్ వాల్యూస్తో ఉంటాయి అనమాట. సో ఓవరాల్గా అంతే ఉంటాయి. మ్యాథ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2000 నుంచి 2500, ఫిజికల్ సైన్స్ అంటే ఒక 1000 నుంచి 1800. అంటే అప్రాక్సిమేట్గా ఎగ్జాక్ట్ మనం చెప్పలేం కాబట్టి అది ఎగ్జాక్ట్ ఫిగర్ కూడా చాలా మందికి బయటకు వచ్చి ఉంటుంది కూడా, తెలిసిన వాళ్ళ ద్వారా ఆ ఫిగర్ కూడా బయటకు వచ్చి ఉంటుంది, మనం చెప్పలేము. సో తెలుగులో మొత్తం మీద 31, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అయితే 6 ఉన్నాయి. నెక్స్ట్ బీసీఏకి 5 ఉన్నాయి, బీసీబీకి 6 ఉన్నాయి, బీసీసీకి 1, బీసీడికి 5, బీసీఈకి 2, ఎస్సీ 1, గ్రేడ్ 1కి 1, గ్రేడ్ 2కి 5, గ్రేడ్ 3కి 4, ఎస్టీ వాళ్ళకి మొత్తం మీద 4 పోస్టులో ఒక ఓపెన్ కేటగిరీ కింద 3, లోకల్ పరంగా ఓపెన్ కేటగిరీ పరంగా 1, ఓపెన్ పరంగా 3 ఉన్నాయి. నెక్స్ట్ ఇంగ్లీష్ పరంగా మొత్తము లాంగ్వేజ్ పండిట్లో 78 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ మ్యాథ్స్ పరంగా 66 పోస్టులు ఉన్నాయి. ఫిజికల్ సైన్స్ మ్యాథ్స్ పరంగా 66, దీంట్లో మనకి 27 ఓపెన్ కేటగిరీలో ఉన్నాయి. అంటే ఇక్కడ మనము స్కూల్ అసిస్టెంట్ పరంగా అబ్జర్వ్ చేస్తే 80+ వచ్చిన వాళ్ళందరూ చాలా వరకు ఓపెన్లోకి వెళ్ళిపోతారు. ఓకేనా? ఎస్జిటికి అయితే 70+ వచ్చినా ఓపెన్లో వెళ్ళిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మనం చెప్తున్నా, స్కూల్ అసిస్టెంట్ అయితే 80 అని కాదు 75+ వచ్చినా కానీ వాళ్ళు ఓపెన్లో వెళ్ళిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి, 75+ వచ్చినా. అంటే ఇక మిగతా కేటగిరీ బేస్ చేసుకొని కొంచెం 70+ వచ్చినా కానివ్వండి జాబ్ రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకేనా? 70+ వస్తే జాబ్ రావడానికి అవకాశాలు ఉన్నాయి, 100% అయితే కాదు. ఇన్ కేస్ మేబీ 65 వచ్చినా జాబ్ రావడానికి ఆ కేటగిరీ పరంగా అవకాశాలు మేబీ ఉండొచ్చు. బట్ స్కూల్ అసిస్టెంట్ అయితే కొంచెం పోస్టుల సంఖ్య అయితే తక్కువ ఉంది. అంటే మిగతా జిల్లాలతో పోల్చుకున్నా కానివ్వండి, మిగతా మొత్తం ఉమ్మడి 13 జిల్లాలతో పోల్చుకుంటే కర్నూలు జిల్లాలో కొన్ని పోస్టులకి స్కూల్ అసిస్టెంట్ పరంగా చాలా చాలా తక్కువ పోస్టులే ఉన్నాయి మిగతా జిల్లాలతో పోలిస్తే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఫిజికల్ సైన్స్ అబ్జర్వ్ చేస్తే కేవలం 40 పోస్టులు మాత్రమే ఉన్నాయి. అదే మ్యాథ్స్ పరంగా అబ్జర్వ్ చేస్తే 66 పోస్టులు ఉన్నాయి. బయాలజికల్ సైన్స్ అబ్జర్వ్ చేస్తే మొత్తము 56 ఉన్నాయి. అంటే మొత్తం 72 పోస్టులలో కన్నడ మీడియం అని, ఉర్దూ మీడియం అని ఇలా కొన్ని ఉన్నాయి కాబట్టి అవన్నీ తీసేయగా మనకు మొత్తం మీద బయాలజికల్ సైన్స్ 56 పోస్టులు ఉన్నాయి. సోషల్ స్టడీస్ 99 ఉన్నాయి. హిందీ వచ్చేసరికి 143 ఉన్నాయి. అంటే ఓవరాల్గా మిగతా జిల్లాలతో పోలిస్తే స్కూల్ అసిస్టెంట్ కొంచెం పోస్టుల సంఖ్య అయితే మనకు కర్నూలు జిల్లాలో తక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే అదే చెప్తున్నా, కన్నడ మీడియము, ఉర్దూ మీడియం, ఇలా ఒరిస్సా, ఒడియా మీడియం, ఒరిస్సా మీడియం ఇలా కొన్ని ఉన్నాయి కాబట్టి వాటి పరంగా వెళ్తే ఇక్కడ కొంచెం న్యూమరికల్ వాల్యూ అనేది తక్కువగా కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి మొత్తం మీద అబ్జర్వ్ చేస్తే 80+ వచ్చిన వాళ్ళు ఓపెన్ వెళ్ళిపోతారు, 80+ వచ్చిన వాళ్ళు. బట్ 80+ వచ్చిన వాళ్ళు చాలా తక్కువ ఉంటారు ఫ్రెండ్స్. ఓకేనా? స్కూల్ అసిస్టెంట్ SGT maybe ఉండొచ్చు, కానీ ఎక్కువ స్కూల్ అసిస్టెంట్ పరంగా 80+ వచ్చిన వాళ్ళు చాలా వరకు అయితే తక్కువ ఉంటారు. సో మేబీ 78 ఆ రేంజ్ లో వస్తే వాళ్ళు ఓపెన్లోకి వెళ్ళిపోవచ్చు. అంటే ఛాన్సెస్ చెప్తున్నా, 100% కాదు. సో వాళ్ళు ఓపెన్లోకి వెళ్ళిపోతే మిగతా కేటగిరీ, అంటే మిగతా కేటగిరీ వాళ్ళు ఆ పోస్టుల సంఖ్యను బేస్ చేసుకొని 70 వచ్చినా కొంచెం ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి 70+ వచ్చినా కొంచెం హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. అంటే కొన్ని పోస్టులు తక్కువ ఉంటాయి, అప్లికేషన్స్ ఎక్కువ ఉంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మొత్తం మీద ఎస్సీ గ్రేడ్ 2 9000 మంది ప్లస్ అప్లికెంట్స్ ఉన్నాయి. అంటే వీటిల్లో పోస్టుల సంఖ్యలు చాలా చాలా తక్కువ ఉన్నాయి చూడండి. ఓకేనా? పోస్టుల సంఖ్యలు చాలా చాలా తక్కువ ఉన్నాయి, అప్లికెంట్స్ వచ్చేసరికి చాలా భారీగా వచ్చాయి. అదేవిధంగా ఎస్సీ గ్రేడ్ 3 వచ్చేసరికి అప్లికెంట్స్ ఏమో భారీగా ఉన్నాయి, పోస్టుల సంఖ్య మాత్రం కొంచెము తక్కువగా కనిపిస్తుంది. అంటే మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే. అదే విధంగా బీసీసీ చూడండి, అప్లికెంట్స్ ఏమో 6086 ఉంటే మనకు కొంచెము న్యూమరికల్ వాల్యూ తక్కువ కనిపిస్తుంది. అంటే వీళ్ళల్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు కొందరికి ఓపెన్ లో జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉంది కాబట్టి సో మీరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. అప్లికేషన్ బేస్ చేసుకొని బీసీఏ కూడా 6192 అప్లికెంట్స్ వచ్చాయి. అంటే ఇవి ఓన్లీ ఎస్జిటిఏ కాదు, ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఉన్నారు, లాంగ్వేజ్ పండిట్స్ ఉన్నారు, నాన్ లాంగ్వేజ్ పండిట్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. కాబట్టి అప్లికేషన్స్ కొంచెం ఎక్కువనే కనిపిస్తూ ఉన్నా కానీ ఎస్జిటి పరంగా పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ ఓపెన్ లో కొట్టేస్తే మీ కేటగిరీకి కొంచెం కట్ ఆఫ్స్ అటు ఇటుగా ఉండడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ నేను ఓవరాల్ గా ఏం చెప్తున్నానంటే ఈవెన్ బయాలజీ పరంగా సో ఓపెన్ లో 24 ఉన్నాయని చెప్తున్నాము. సో 75+ 24 మెంబర్స్ ఉన్నారనుకో, ఇంకా మిగతా 75 కన్నా తక్కువ ఉన్న వాళ్ళు అది మీ కేటగిరీ పరంగా మేబీ 65 రావడానికి అవకాశం ఉంటుంది, 70 రావడానికి అవకాశం ఉంటుంది. అది మీరు రిజల్ట్ వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏం చెప్తున్నాము అంటే మీ కేటగిరీలో ఇన్ కేసు మార్క్స్ ఎక్కువ వచ్చి వాళ్ళు ఓపెన్లో జాబ్ వస్తే మీకు ఒక మార్క్ తక్కువ వచ్చినా కానీ అదృష్టం ఉంటే సో కొంచెం తక్కువ మార్కులు వచ్చినా కానీ జాబ్ రావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో నిరుత్సాహపడకుండా ఫైనల్ రిజల్ట్ నాకు తెలిసి అయితే ఈ మంత్ ఎండింగ్ రావడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంది. సో ఆగస్టులో నియామక ప్రక్రియ మొత్తం పూర్తి చేసి ఆ ప్రక్రియ I mean orders ఇచ్చేసి స్కూల్లో పోస్టింగ్ లో కూడా ఆగస్ట్ కల్లా ఉండాలని చెప్తున్నారు. కాబట్టి ఈ మంత్ ఎండింగ్ కి I mean July last week కి 100% రిజల్ట్ రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఏది ఏమైనా కానివ్వండి, రిజల్ట్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయండి. మిగతాది కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సోషల్ స్టడీస్ మొత్తం మీద 99 పోస్టులు ఉన్నాయి. ఒకసారి కేటగిరీ పరంగా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు అనమాట. హిందీ పరంగా biological science, physical science, maths, English, Telugu ఒక్కసారి మీరు ఈ ఫిగర్స్ కూడా అబ్జర్వ్ చేయండి.